జెమీమా జెస్సీ రోడ్రిగ్స్, జెమీమా అందాం షార్ట్ కట్లో. ఈమె మన జాతీయ మహిళా క్రికెట్ క్రీడాకారిణి. ఈ పేరు ఇప్పుడు దేశమంతా మారుమ్రోగిపోతుంది. ఎక్కడ చూసినా ఈమె పేరే, ఈమె ముచ్చటే. ఎదురుబొదురు సంభాషణల్లో, ప్రపంచ అంతర్జాలంలో, సామాజిక మాధ్యమాల్లో, మత భాషణాల్లో, క్రీడారంగంలో గల్లీ గల్లీకి వినిపిస్తున్న పేరు జెమీమా, జెమీమా, జెమీమా. నేను నేరుగా పాయింట్కి వచ్చేస్తున్నా. నా ముచ్చట ఏంటంటే, జెమీమా ఆట ప్రతిభ చూడకుండా ఆమె కులమతాలు మాత్రమే చూసే కళ్ళు గురించి నేను మాట్లాడుతున్నాను. అలాంటి కళ్ళు ఖచ్చితంగా మానవ నేత్రాలైతే కావు. అవి కుల ఉన్మాద కళ్ళు, మత ఉన్మాద చూపులు. వివరాల్లోకి వెళ్తే, ఇంతవరకు 12 ICC Women's Cricket World Cup, Women's One Day International cricket పోటీలు జరిగాయి. ఈ 12 పోటీల్లో అధికంగా ఆస్ట్రేలియా 7 సార్లు వరల్డ్ కప్ ఎగరేసుకుపోయింది. ఇంగ్లాండ్ ఓ 4 సార్లు, ఇక మిగిలిన ఒకసారి న్యూజిలాండ్ కప్పు గెలుచుకుని వెళ్ళింది. ఒక్కసారి India women ICC World Cup గెలవలేదు ఇంతవరకు. ఇది మనకు తెలిసిన విషయాలే. ఒక్క 2 సార్లు మాత్రం ఇండియా ఫైనల్స్ వరకు వచ్చింది, కానీ ఫైనల్స్లో ఓడిపోయింది. 2005లో 98 పరుగుల తేడాలతో ఇండియాపై ఆస్ట్రేలియా గెలిచి కప్పు పట్టుకుపోయింది. ఆ తర్వాత 2017లో కేవలం 9 పరుగుల తేడాతో మన దగ్గర నుండి ఇంగ్లాండ్ కప్పు తీసుకెళ్ళిపోయింది. ఇప్పుడు జరుగుతున్న 2025కు ముందు జరిగిన వరల్డ్ కప్ 2022 వరల్డ్ కప్లో అయితే సెమీఫైనల్ వరకు కూడా రాలేదు. గ్రూప్ స్టేజ్లోనే ఇండియా ఎలిమినేట్ అయిపోయింది. ఇక 2017 తర్వాత, అనగా 8 ఏళ్ల తర్వాత, ఇదిగో ఇప్పుడే మరలా ఇండియా ఫైనల్కి వచ్చింది. అందులోనూ 7 సార్లు ప్రపంచ కప్పు గెలిచిన ఆస్ట్రేలియా మీద గెలిచి ఫైనల్కి వచ్చింది మన టీం. ఆస్ట్రేలియా టీం 49.5 ఓవర్లలో అన్ని వికెట్లు కోల్పోయి 338 పరుగులు చేస్తే, ఇండియా కేవలము 48.3 ఓవర్లలో కేవలము 5 వికెట్లను కోల్పోయి 341 పరుగులు చేసి గెలిచింది. ఇదెంత శుభవార్త! ఇది ఒక అనూహ్య, అసాధారణ, అద్భుత విజయంగానే చెప్పాలి. అందులో కీలక 127 పరుగులు చేసి నాట్ అవుట్గా జెమీమా రోడ్రిగ్స్ నిలబడి the player of the match award ఆమె పొందుకుంది. అంతేకాదు, ఇప్పటి వరకు ఈ వరల్డ్ కప్లో ఆమె తన హాఫ్ స్పిన్తో ఒక 5 వికెట్లు కూడా తీసుకుంది జెమీమా. జెమీమా తాను ఆడిన అసాధారణ క్రికెట్ ద్వారా ఆమె చరిత్ర సృష్టించి మూడోసారి ఇండియా ఫైనల్స్కి వెళ్ళడానికి ముఖ్య కారకురాలు జెమీమా రోడ్రిగ్జే అని కుల మతాలకు అతీతంగా దేశమంతా సెలబ్రేట్ చేసుకుంటున్న తరుణం ఇది. ఇండియా టీం గెలిచిన వెంటనే తనను ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి ఇలా అడిగాడు, ఏమా నీ స్ఫూర్తికి ప్రేరణ ఏంటి అని అడిగితే జెమీమా అంది, నేను నమ్ముకున్న నా దైవం, నా రక్షకుడు అయిన యేసుక్రీస్తు దయ వల్లే నేను నా అవరోధాలన్నీ దాటుకుని ఇలా ఆడగలిగాను అని ఆమె తన భక్తి విశ్వాసాన్ని, అలాగే తన స్వానుభవాన్ని, తన వరకు ఒక వాస్తవ సత్యాన్ని జెమీమా రోడ్రిగ్స్ ప్రపంచమంతా వింటూ చూస్తూ ఉంటుండగా వ్యక్తం చేసింది. అంతేనండి, కాచుకుని కూర్చున్నారు అన్నట్టుగా సంకుచిత స్వభావంతో కుళ్ళిపోయిన కొందరు అంటారు, అదిగో జెమీమా తెలివిగా మత ప్రచారం, క్రైస్తవ మత ప్రచారం చేసేసింది అని. వీళ్ళెవరు ఖచ్చితంగా నిజ హిందువులైతే కారు అని నా నమ్మకం. ఎందుకంటే కొందరు హిందూ మతంలోనికి జొరబడి అక్కడ వారు ఆశ్రయం పొందుకుంటూ దేశంలో గొడవలు సృష్టించాలని చూస్తూ పలికిన తెలివి మాలిన మాటలే కానీ జ్ఞానయుక్తమైన మాటలైతే అవి కావు అని ఎవరికైనా అర్థమవుతుంది. అలా మాట్లాడడం వలన వాళ్ళు తమ హ్రస్వ బుద్ధిని లేదా కురచ బుద్ధిని, కుటిలత్వాన్ని భూతత్వంలో మరీ బయట పెట్టుకున్నారు. ప్రియులారా, దేశంలో అన్ని వర్గాల వారు మన ఇండియా మహిళా క్రికెటర్ల గెలుపును ఆస్వాదిస్తుంటే, సెలబ్రేట్ చేసుకుంటుంటే, అది చూడ్డానికి మనసు లేక కళ్ళు మూసుకుపోయిన కొందరు అతివాదులు ఆమె తెలివిగా మత ప్రచారం చేసేసింది అని ట్రోల్స్ చేయడం ఎంత హీనాతిహీనమో కదా అని ఈరోజు సగటు పౌరుడు భావిస్తున్న పరిస్థితి.
కొన్ని పూర్వ సందర్భాలు నేను గుర్తుకు తెచ్చుకుంటే, 2006 డిసెంబర్ సునీత విలియమ్స్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి, ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కి ఆమె వెళ్ళినప్పుడు ఆ సందర్భంలో ఆమె అన్న మాట ఏంటంటే, నేను నాతో పాటు భగవద్గీత కాపీ తీసుకెళ్ళాను, ఇంకా చిన్న గణేష్ బొమ్మను కూడా తీసుకెళ్ళాను, అది నాకు luck, a good luck charm అని గా ఉండింది అని చెప్పింది ఆమె. ఆ విధంగా అలా చెప్పి ఆమె తన హిందూ మత నేపథ్యాన్ని బహిరంగంగానే వ్యక్తం చేసింది. అలా వ్యక్తం చేసినప్పుడు ఇప్పుడు ఇదే మత బత్తాయిలు, హే సునీత విలియమ్స్ తెలివిగా మత ప్రచారం చేసేస్తుంది అనలేదేమి? ఏ ఆమె హిందూ మతానికి అనుకూలంగా మాట్లాడిందనా? క్రైస్తవ దేశంలో ఉన్న సునీత విలియమ్స్ను లేదా ఆమెకు హిందూ దేశంలో ఉన్న మా హిందూ మతానికి సంబంధం ఏంటి అని ఆ రోజు ఎవరు ట్రోల్ చేయలేదేంటి? అమెరికా పౌరురాలైతే ఏంటి, ఆమె మన హిందూ నేపథ్యం గురించే కదా మాట్లాడింది అని చేయలేదా? పోనీ ఆనాటి కాంటెక్స్ట్ని మనం రీకాల్ చేస్తే, అమెరికా పౌరుల్లో ఎవరైనా సునీత విలియమ్స్ క్రైస్తవ దేశంలో ఉంటూ హిందూ మత ప్రచారం చేస్తుందేంటి అని ఆమెను ఆ రోజు ఎవరైనా ట్రోల్ చేశారా? అమెరికా క్రైస్తవ పౌరులకున్న ఆ విశాల మనస్తత్వం, ఆ పరమత సహనం ఇండియాలో కొందరు హిందూ అతి భావజాలకులకు లేకపోవడం కారణం ఏమనుకోవాలి? ఇలాంటి నకిలీ హిందూవాదులను ఒక కంట గమనించుకోవాల్సిన టైం వచ్చింది హిందూ ప్రధాన గురువులకు. నాకు మరో సందర్భం గుర్తుకొస్తుంది. గుకేష్ దొమ్మరాజు, చెన్నై వాస్తవ్యుడతడు. చిన్న వయసులోనే చెస్ గ్రాండ్ మాస్టర్ అయ్యాడు. తన గెలుపుకు ఆధ్యాత్మిక స్ఫూర్తి తాను భగవద్గీత నుండి పొందుకున్నాను అని అన్నాడు. మరప్పుడు ఈ బత్తాయి బ్యాచ్ వాళ్ళెవరు అతడు ఆ నేపథ్యాన్ని వాడుకొని మత మార్పిడి ప్రచారం చేస్తున్నాడే అని ఎందుకు అనలేదు? అతడు హిందూ మతస్థుడానా? పోనీ ఆ టైంలో ఇండియాలోని క్రైస్తవులు గుకేష్ హిందూ మత ప్రచారం చేస్తున్నాడు అని ఒక్కరైనా ట్రోల్ చేశారా? లేదే. క్రైస్తవులకున్నంత మత సహనం కొందరు హిందూ అతివాదులకు లేకపోయిందేంటబ్బా అనిపిస్తుంది. అప్పుడు మాట్లాడని గొంతులు జెమీమా రోడ్రిగ్స్ తన ఇష్టదైవమైన యేసుక్రీస్తుకు తన గెలుపును ఆపాదిస్తే వెలవెల గింజుకుపోతున్నారెందుకు?
ఇంకో సందర్భం గుర్తుకొస్తుంది నాకు. పోయిన సంవత్సరమే 2024 మను భాకర్ అనే ఆమె ప్యారిస్ ఒలింపిక్స్లో 10 మీటర్ల మహిళా ఎయిర్ పిస్టల్లో బ్రాంజ్ మెడల్ మన దేశానికి ఆమె తెచ్చిపెట్టింది. ఆమె చాలా క్లియర్గా ఆన్ రికార్డ్ చెప్పింది. కొన్ని భగవద్గీత శ్లోకాలు కూడా ఆమె జ్ఞాపకం చేసుకొని, నేను భగవద్గీతను విస్తృతంగా చదువుతాను, ఆ గీత వచనాలే నా గెలుపుకు స్ఫూర్తినిచ్చాయి అని చెప్పింది. ఆమె అలా అన్నప్పుడు ఏ ఒక్క బత్తాయి నోరు అలా అనొద్దమ్మా, ఆటకు మతానికి ముడిపెట్టి నీవు మత ప్రచారం చెయ్యొద్దు అని ఎవరు అనలేదే. మీకు నచ్చినప్పుడు మీ ఆటకు మీ మనస్తత్వాన్ని మీ మతానికి ముడిపెడతారు, మత ప్రచారం చేస్తారా? వేరే మతస్థులు వారి ఆటకు స్ఫూర్తి యేసుక్రీస్తు అని అంటే మటుకు మాత్రం జీర్ణించుకోలేరా? అదే పనిగా మానసికంగా నలిపేస్తూ ట్రోల్స్ చేస్తారా? ఇదేం అపరిపక్వ మనస్తత్వంరా బాబు. జెమీమా దేశం కోసం ఏం చేసింది అన్న మాటే మర్చిపోయారు. India team ICC world cup ఫైనల్కి వెళ్ళింది అన్న సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయాన్ని కాలితో తొక్కేశారు. ఆమె మత ప్రచారం చేసిందని జుట్టు పీకేసుకోవడం ఉంది చూశారు, అది వారి నీచ బుద్ధికి నిలువెత్తు నిదర్శనం సమ. సిగ్గు ఎగ్గు లేని కేవలం కొందరి వల్ల మన సర్వమత సౌభ్రాతృత్వ ఇండియా దేశానికి, అలాగే మన ప్రధాన హిందూ మతానికి ఒక దురవస్థ దాపురిస్తుంది ఈ దినాల్లో. ఇండియాలో 1951లో 84.1% ఉన్న హిందూ శాతం వరుసగా ప్రతి 10 ఏళ్ల సెన్సస్కు తగ్గుతూ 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 వస్తే 2011కు వచ్చేసరికి 79.8% పడిపోయింది. ప్రతిసారి కూడా సెన్సస్లో హిందూ ప్రజల శాతం తగ్గిపోతూ వస్తుంది 1950s నుంచి ఈరోజు వరకు. ఏ గిమ్మిక్లు కనుక జరగకపోతే ఇప్పుడు జరగబోయే సెన్సస్లో హిందూ శాతం ఇంకా ఇంకా పడిపోద్ది, అందులో ఏ సందేహము ఎవరికి అక్కర్లే. దానికి కారణం ఏంటి అనంటే సనాతన హిందూయిజంలోనికి సనాతన హిందుత్వ పేరుతో ప్రవేశించిన అతివాదం రోజు రోజుకు పెరిగిపోతూ అది హింసాత్మకంగా మారిపోతూ ఉన్న ఉన్మాదం, ఇవే కారణాలు. ఇండియాలో నిజ హిందువులందరూ నెమ్మదస్తులు, సర్వ మత సమభావన కలవారు. వారు ఎవరిలోనైనా ఏ మంచినైనా సహృదయంతో స్వీకరిస్తారు. కులమతాల పట్టింపులు పెద్దగా ఇలాంటి విషయాల్లో వారికి ఉండవు. కానీ కొందరు ఉన్మాదులు శాంతియుత హిందూ మతాన్ని పాడు చేయాలి అన్న ఒకే ఒక లక్ష్యంతో హిందూ మత గొడుగు క్రిందకు చేరి ఆ మతానికి తలవంపులు తెస్తున్నారు.
హిందూ మతానికి చెడ్డ పేరు తీసుకురావాలన్న కుట్ర తప్ప ఇక వేరే లక్ష్యమే లేదు ఈ ట్రోలర్స్కి. హిందూ మత కస్టోడియన్లు అనగా హిందూ మత వివిధ ప్రాంతాల పీఠాధిపతులు ఈ విషయాన్ని గమనించాలని, తగు చర్యలు తీసుకుని తమ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలని నేను సవినయంగా వారికి సూచిస్తూ ఉన్నాను. ఇప్పటికే హిందూ అనుచరుల సంఖ్య తగ్గుతూ తగ్గుతూ వస్తోంది. హిందూ మత పెద్దలు ఈ ఫేక్ హిందువులను, ఉన్మాదులను గుర్తించి వారిని హిందూ మతంలో నుండి బహిష్కరిస్తేనే తప్ప మరలా ప్రాచీన హిందూ మత ప్రాశస్త్యత వెనక్కి తిరిగి రాదు. ఈ హిందూ మతము మరికొంతకాలము సర్వమత సమభావనా దృక్పథంతో విలసిల్లాలి అనంటే ఖచ్చితంగా ప్రస్తుత హిందూ పీఠాధిపతులు, గురువర్యులు, పండితులు హిందూ మతములోనికి జొరబడి ఆ మతానికే చెడ్డ పేరు తీసుకొస్తుంటున్న వారిని ఏరి పారేయాలి అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అలా కనుక మీరు చేయరా, హిందూ మతానికి వెలుపల పోరు కంటే ఇంటి పోరే తలనొప్పి అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది, గుర్తుంచుకోండి. ఏమంటారు?